Vinayaka Chavithi వచ్చేస్తుంది. వచ్చే నెల ఏడవ తారీఖు వినాయక చవితి. ఏడవ తారీఖు వినాయక చవితి అయితే గణేష్ ఉత్సవ సమితి సభ్యులందరూ కూడా, వారి పక్షాన మేమందరం కూడా, అధికారులు అందరూ కూడా, అన్ని రాజకీయ పక్షాలు అందరూ కూడా, అన్ని ధార్మిక సంస్థలు కూడా ప్రజలకు పిలుపునిస్తూ ఉన్నాయి. Nellore నగరంలో కూడా భాగ్యనగరం తరహాలో, హైదరాబాద్ తరహాలో ఒకే రోజు నిమజ్జనం. ఆ ఒకే రోజు నిమజ్జనం అనేది ఆ యొక్క గణేష్ నిమజ్జనానికి మరింత ఆధ్యాత్మిక సువాసనలు, మరింత ఆధ్యాత్మిక భావన వెల్లువెత్తుంది. అందుకే ఏడో తారీఖు వినాయక చవితి అయితే పదకొండో తారీఖు ఐదో రోజు సెప్టెంబర్ ఏడో తారీఖున మనకు వినాయక చవితి, పదకొండో తారీఖు పదకొండో తారీఖు అంటే ఐదో రోజు, ఏడో తారీఖు వినాయక చవితి అయితే పదకొండో తారీఖు పదకొండో తారీఖున సామూహిక గణేష్ నిమజ్జనానికి పిలుపునిస్తూ ఉన్నారు. అందరం కూడా గణేష్ ఉత్సవ సమితి పిలుపును స్వాగతిస్తూ ఉన్నాం. నేను Nellore నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా Nellore కేంద్రానికి దగ్గరగా ఉండే ప్రజలందరికీ కూడా పిలుపునిచ్చేది, ఆ యొక్క గణేష్ ఘాట్లో, ఆ యొక్క మన Nellore చెరువులో ఇరుకడల పరమేశ్వరి పాదాల చెంత గణేష్ నిమజ్జనం అద్భుతంగా మహోద్భుతంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా పదకొండో తారీఖు నిమజ్జనం రావాలని కోరుతూ ఉన్నా. ఇక ఇళ్లలో విగ్రహాలు పెట్టుకుని ఉన్నారు. అవకాశం ఉన్నవాళ్ళు ఐదో తారీఖు ఐదు రోజుల తర్వాత పదకొండో తారీఖు రండి. లేదు కొంతమంది ఆ రోజే చేయాలంటే ఏడో తారీఖు సాయంకాలానికే అన్ని ఏర్పాట్లు ఇక్కడ పూర్తయి ఉంటాయి. చిన్న చిన్న విగ్రహాలకి చిన్న చిన్న విగ్రహాలకి ఇళ్లలో పెట్టుకునే విగ్రహాలకు మాత్రం ఏడో తారీఖు సాయంకాలమే ఇక్కడ ఏర్పాట్లు సిద్ధంగా ఉంటాయి. అన్ని రకాల ఏర్పాట్లు ఏదైతే స్వాగత ద్వారాల దగ్గర నుంచి, అదేవిధంగా వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా గజ ఈతగాళ్ల దగ్గర నుంచి, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, అదేవిధంగా ఏదైతే మొత్తం కరెంటు సౌకర్యం దగ్గర నుంచి, అదేవిధంగా ఎండోమెంట్ శాఖతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. వారితో కూడా మాట్లాడి ఏదైతే Nellore జిల్లాలో ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రాల ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఇక్కడ స్వయంగా ఆ యొక్క ప్రసాదాలు భక్తులకి పంపిణీ చేసే విధంగా ఆ ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నగర కమిషనర్ గారిని ఇక్కడే కోరుతూ ఉన్న అనుమతులు, గత రెండేళ్ల ముందు అనుమతుల విషయంలో అనేక ఇబ్బందులు పడాల్సి వచ్చేది. Current department, police department, fire department, municipal department రెండేళ్ల ముందు అలా కాకుండా జిల్లా కలెక్టర్ గారితో ఆనాడు ప్రత్యేకంగా మాట్లాడి అందరికీ సింగిల్ విండో సిస్టమ్ ద్వారా నగర కార్పొరేషన్లోనే అనుమతుల ఏర్పాటు, దాన్ని రెండేళ్ల ముందు ప్రారంభిస్తే గత సంవత్సరం కూడా దాన్ని కొనసాగించారు. ఈ సంవత్సరం కూడా నగర కమిషనర్ గారు ప్రత్యేకంగా బాధ్యత తీసుకుని ఇందుకు సంబంధించి నగర కార్పొరేషన్లో ఒక అధికారిని ఏర్పాటు చేసి మీరు ఎప్పుడు ఏర్పాటు చేస్తారో ఆ తేదీ స్పష్టంగా మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రకటిస్తే ఆ యొక్క నిర్వాహకులందరూ కూడా అనుమతులు తీసుకుంటారు. నిర్వాహకులందరినీ కోరుతూ ఉన్నా ప్రతి ఒక్కరూ అనుమతి తీసుకోవాల్సిందే. అందరూ కూడా అన్ని రకాల జాగ్రత్తలు పాటించాల్సిందే. ఒక చిన్న పొరపాటు జరిగినా ప్రజలకు నష్టం జరిగితే అది మనకు ఎవరికీ గౌరవం కాదు. మీకు అందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒక్క సింగిల్ విండో పద్ధతుల్లో ఒక్క నగర కార్పొరేషన్లో మీ అనుమతి కాని కోసం మీరు దరఖాస్తు చేసుకుంటే అన్ని డిపార్ట్మెంట్లని నగర కార్పొరేషనే సమన్వయం చేసి అక్కడే ఒక సెంట్రల్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేద్దాం. ట్రాఫిక్ సంబంధించి కూడా ట్రాఫిక్ అధికారులతో
రాబోయే గణేష్ ఉత్సవ ఉత్సవాలకి ఏడవ తేదీ వినాయక చవితి అయితే ఐదవ రోజైన పదకొండవ తేదీ నిమజ్జనం చేయాలని చెప్పి నగరం మొత్తం విగ్రహ నిర్వాహకులకి, గణేష్ ఉత్సవ నిర్వాహకులకి చెప్పడం జరిగింది. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా తగినంత ముందుగా చెప్పలేదని చెప్పి కొందరు మూడో రోజు కూడా చేశారు. ఈసారి అందుకనే ఒక రెండు నెలల ముందుగానే ప్రెస్ మీట్ ద్వారా నేరుగా కలవడం ద్వారా ఐదో రోజు నిమజ్జనం చేయాలని చెప్పి వాళ్ళని మేము కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఉత్సవ నిర్వాహకులందరూ కూడా అంగీకరించారు. ఇప్పుడు ఐదవ రోజు మన మన సెంట్రల్ నుంచి గణేష నిమజ్జనోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరం ప్రత్యేకించి రాత్రి దాకా సమయాననే భావన కాకుండా ఉదయం పది గంటల నుంచే నిమజ్జనోత్సవాలు ప్రారంభింపజేయాలని, తద్వారా వేలాది మంది భక్తులు పాల్గొనే దానికోసం, మహిళలు పాల్గొనే దానికోసం అవకాశం ఉంటుందని చెప్పి కూడా భావించి ఉదయం నుంచే నిమజ్జనోత్సవాలు ప్రారంభించమని కూడా పిలుపునిస్తున్నాము. ఆయా సెంటర్ల అవకాశాన్ని అనుసరించి ఉదయం నుంచే ప్రారంభించమని కూడా కోరుకుంటున్నాం. ఈరోజు ఏర్పాట్లను పరిశీలించేదానికి వచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కమిషనర్ గారిని మేము అనేక విషయాలు కోరడం జరిగింది. దానిలో ఇప్పటికే ఏదైతే nellore చెరువులో గుర్రపు డెక్కలతో నిండిపోయి ఉన్నదో దాన్ని శుభ్రపరచాలని, గతంలో కట్టిన హద్దు కాకుండా దానికంటే కూడా ఒక పది అడుగులు వెనక్కి వెళ్ళాలని, అదేవిధంగా పన్నెండు అడుగులు మాత్రమే లోతున్నది నిమజ్జనం చేసే దగ్గర, ఆ లోతు సరిపోవటం లేదు, పదిహేను అడుగులు పదహారు అడుగులు విగ్రహాలు వస్తున్నది, విగ్రహాలు కూడా నిండుగా మునగటం లేదు. కాబట్టి నీటిపారుదల శాఖని కోరుకో ఎమ్మెల్యే గారి ద్వారా కోరడం ద్వారా ఒక నాలుగు అడుగులు నీరు వారు వదిలే విధంగా కూడా అంగీకరించడం జరిగింది.
చేస్తే లైటింగ్ ఏమి ఉన్నాయి కదా, ఏడో తారీఖు ఘాట్ రెడీ చేస్తే.
నమస్కారం అండి, నా పేరు సుబ్బనాచారి. ఇంటీరియర్ రంగంలో ముప్పై ఐదు సంవత్సరాల అనుభవంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన నెల్లూరులో కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ ఎక్స్పీరియన్స్ కోసం మీ ముందుకు తెచ్చాము. అదే మా ఎస్బి హోమ్ జోన్. మీ ఇంటి ఇంటీరియర్స్ కోసం మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. మా ఎస్బి హోమ్ జోన్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు మీరు ఎక్కడా చూడని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తెచ్చాం. మేము ఒక్కసారి ప్రోడక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మా సర్వీస్ సపోర్ట్ మీకు వంద శాతం ఉంటుంది. నా కల మీకు ఒక అందమైన ఇంటీరియర్ని ఇవ్వటం. మరి మీకు కూడా మీ ఇంటిని మరింత అందంగా చూసుకోవాలనుకుంటే జస్ట్ ఒకసారి విజిట్ చేయండి S B home zone.
S B Home Zone, mini bypass road, opposite T D P office, Nellore.